ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో గులాబీ పువ్వులతో గోరింటాకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం చేసుకోవచ్చు. 5 నిమిషాలు, జస్ట్ 5 నిమిషాలు చాలు. ఇక్కడ దేవుడికి పెడతాం కదా గులాబీ పువ్వులు, అవే పువ్వులు తీసుకుంటున్నాను. మనకెంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టు పువ్వులు వేసుకోవాలి. ఇక్కడ 4-5 పువ్వులు తీసుకొని రెక్కలు అయితే గిన్నెలోకి వేసుకొని దీంట్లోకి చిటికేడు అంటే చిటికేడు పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి, నీళ్ళు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా నీళ్ళు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టాలి. ఒక 2 నిమిషాల్లో ఇది చక్కగా ఇట్లా అయిపోతుంది. గులాబీ పువ్వులు ఉడికిపోయినాయి అనగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ టీ ఫిల్టర్ తీసుకొని నేను స్టెయిన్ చేసుకుంటున్నా. దీంట్లో ఎక్కువ వాటర్ లేదు కాబట్టి మనం ఇట్లా ప్రెస్ చేస్తే దీంట్లో ఉన్న వాటర్ అంతా దీంట్లోకి దిగుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఇంకో మంచి ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవాలి. ఏంటి అంటే నిమ్మకాయ రసం అండి. ఒక 4-5 డ్రాపులు వేసుకుంటే సరిపోతుంది. మంచి కలర్ అయితే వస్తుంది మనకి. ఇంకా మంచి కలర్ రావడానికి ఇక్కడ ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. కుంకుమ అంటే దేవునికి పెట్టే కుంకుమ. దీన్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనకి మరీ పలచగా ఉండొద్దు, మరీ చిక్కగా లేకుండా చూసుకోవాలి. మన చేతి నుండి జారిపోకుండా ఉండాలి. అందుకని ఇక్కడ కుంకుమ అయితే ఎక్కువగానే వేసుకుంటున్నా. సో చూసుకొని వేసుకోవాలి, మనకి ఎంత కావాలి, మన చేతి నుండి జారిపోకుండా ఉండడానికి మనం ఎక్కడైతే కుంకుమ అయితే వాడుతున్నామో. కుంకుమ దేవుడికి పెట్టేదే అండి ఇది. కుంకుమ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను మా అమ్మాయికి అయితే చేయికి పెడుతున్నా చూడండి. ఇది మామూలుగా డిజైన్ వేసుకోవాలంటే పాల కవర్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి కోన్ లాగా ఫోల్డ్ చేసుకొని దాంట్లో ఇది వేసుకొని మనం డిజైన్ వేసుకోవచ్చు. లేదు అంటే ఎట్లయినా పెట్టుకోవచ్చు అండి. డిజైన్ కావాలంటే డిజైన్ వస్తుంది, ఇట్లా కూడా వస్తుంది. మనం ఎట్లా పెట్టుకోవాలంటే అట్లా. జస్ట్ పెట్టుకున్న తర్వాత 5 నిమిషాలు చాలు. 5 నిమిషాల్లో ఎర్రగా పండిపోతుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే ఇలా గులాబీ పూలతో చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే ఈ కోన్స్ అనేవి కొందరికి ఎలర్జీ వస్తుంది, పడవన్నట్టు కెమికల్స్ ఉండడం వల్ల. అట్లాంటి వాళ్ళు ఇట్లా మన ఇంట్లో చేసుకున్నది పెట్టుకుంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. జస్ట్ పెట్టిన తర్వాత 5 మినిట్స్ అయితే పట్టిందండి. 5 మినిట్స్ తర్వాత మేమైతే కడిగేసుకున్నాము. మీకు కడిగి చూపిస్తా చూడండి. అప్పటికప్పుడు చేసుకునే ఈ గులాబీ పూల మెహందీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు.